నేను anime ఎన్ని చూసానంటే ఒక పాయింట్ తర్వాత ఇంకా కౌంట్ కూడా లేదు. బట్ ఎవరైనా నన్ను anime రికమెండ్ చేయమంటే here are my 7 picks. One Piece, Naruto ఇలా హైప్ ఉన్న పేర్లు ఏదో ర్యాండమ్గా చెప్పేయడం కాదు. These are my personal picks. First, Berserk. Just చూడండి మీరు, you will thank me. Second, Vinland Saga. Season 2 narration కొంచెం స్లో ఉంటుంది, బట్ కంప్లీట్ చేయడానికని కాకుండా కొంచెం ఇన్వాల్వ్ అయ్యి చూడండి. అండ్ డైలాగ్స్ ఏదో విని ఊరుకోవద్దు, just try to understand them. Life perspective చాలా మారుతుంది. Third, Attack on Titan. Best sound effects నాకు. ఇప్పుడు ఫైర్ ఫోర్స్ ఎస్ఎఫ్ఎక్స్ కూడా చాలా బాగున్నాయి అనుకోండి, but AOT is my favourite pick. SFX అనే కాదు, story line, characters, full meals ఇది. నెంబర్ 4, ఎప్పటి నుండో ఫాలో అయ్యే వాళ్ళకి చాలాసార్లు వినే ఉంటారు, Frieren. చాలా కొత్త anime but damn good. Crazy character development ఉంటుంది అండ్ బ్యాక్ స్టోరీ చాలా బాగుంది. నాకైతే చాలా ఇష్టం. Number 5, Death Note. చాలా మంది anime స్టార్ట్ చేయడం దీంతోనే మొదలెడతారు. Death Note one of the GOAT anime. ఎందుకంటే అలా స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ anime మీద ఇంట్రెస్ట్ ఇంకా పెంచుతుంది కానీ ఏం బొమ్మలు చూస్తున్నాం రా అని ఇంట్రెస్ట్ పోయేలా చేయదు. అండ్ మీరు ఇంకా Death Note చూడకపోతే I can't tell you enough what you missing. Just చూడండి. Number 6, Monster. Animation quality కొంచెం లో ఉంటుంది, బట్ స్టోరీ క్వాలిటీ A+ ఉంటుంది. ఆల్సో నెక్స్ట్ ఇయర్ మార్చ్లో దీన్ని 4K remastered version release అవుతుంది. సో ఒకవేళ Monster చూడాలి అనుకుంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఆగండి, బట్ చూడండి ఎప్పటికైనా. Number 7, Fullmetal Alchemist Brotherhood. Best anime అని గూగుల్ చేస్తే ఫస్ట్ వచ్చేది ఇదే ఐఎండిబి లిస్ట్లో. సో మరి ఈ లిస్ట్లో ఇది లాస్ట్ ఎందుకు ఉంది అంటే ఇది ర్యాండమ్గా నెంబరింగ్ ఇచ్చుకున్నవి. నాకు ఈ లిస్ట్లో ఉన్న 7 టాప్ 1లో ఉన్నట్టే. సో ఇది ఎక్కువ తక్కువ అని ఏం లేదు. నాకు తెలిసి మన సబ్స్క్రైబర్స్లో anime బాగా చూసేవాళ్ళు ఈ లిస్ట్ అంతా కంప్లీట్ చేస్తూ ఉంటారు. సో పార్ట్ 2 కూడా చేస్తాను, సబ్స్క్రైబ్ ఫర్ that.